ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ కుందుర్పి పెద్దకొండలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ముందు నుంచి అల్లాపురం పోవు ప్రధాన రహదారి పక్కన ఉన్న ప్రాంతం. కుందుర్పి రాజ్యసీమలోని మైలారలింగేశ్వర స్వామి దేవాలయం అతి పురాతనమైన దేవాలయాలలో
రాళ్ళుగా అప్పుడు
అప్పటికే కట్టేసిన.
ఆ లోపలగా ఏమో కట్టారు.
ఇది కూడా ఒక దేవాలయం.
ఈ ద ఈ ధనాలు అది తీసేవాళ్ళు
గతంలో ఇక్కడ శివలింగం,
ఉమ్.
దీన్ని
నందీశ్వరుడు ఉండేవని గ్రామంలో పెద్దలు చెబుతుంటారు.
ఇది కూడా ఇట్లా ప్యాక్ చేసినారు దీనికి.
ప్రస్తుతం ఈ దేవాలయంలో గుప్త నిధులు వేటగాళ్ళు గతంలో విగ్రహాలన్నింటినీ
ఉమ్.
ఇది మనము ఈ తిమ్మప్ప కొండకి అట్లా పోతే లోయల్లో కొంచెం
దొంగిలించబడ్డాయి. ఇలాంటి వాటిని
ఉమ్.
ఉంటా స్వామి,
ఉమ్.
పర్యవేక్షించాల్సిన బాధ్యత మనందరిపైన
ఆ.
ఆ టైప్ ఉంది గుడి.
ఉంటుంది.
ఉమ్.
తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియోను చివరి వరకు వీక్షించాలని మనవి.
అనంతపురం జిల్లా కుందుర్పి మండల కేంద్రంలో సచివాలయం వెళ్లే దారికి ఆపోజిట్లో ఉన్న కుందుర్పమ్మ కొండ కింది భాగంలో ఒక ప్రాచీన శివాలయం సంబంధించిన ఆనవాళ్లు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది ఒక గుహాలయం. స్థానికులు దీన్ని మైలారలింగ దేవాలయంగా చెప్పుకునేవారు. ఇది శివాలయం అనే దానికి ఆనవాళ్ళు ఇక ఇక్కడ నంది విగ్రహాన్ని చెక్కి ఉంచారు. ప్రస్తుతం ఈ గుహాలయంలో ఎటువంటి విగ్రహాలు కానీ శాసనాలు కానీ ఆధారాలు కానీ ఏమీ లేవు. లోపలైతే ప్రాచీన కాలంలో వర్షపు నీరు లోపలికి రాకుండా పకడ్బందీగా గోడలు మొదలైనవన్నీ బాగా అందంగా వాళ్ళు నిర్మించారు. ఈ ప్రాచీన గుహాలయానికి సాధారణంగా హిందూ దేవాలయాల్లో ఏ విధంగా అయితే ద్వారబంధం ఉంటుందో అదే విధంగా ఇక్కడ కూడా ద్వారాన్ని మలిచారు. దీని మీద తీగలు, లతలను చెక్కి ఉంచారు. అదేవిధంగా నంది విగ్రహం కూడా ఇక్కడ మనం శివాలయం అన్నదానికి ఒక బలమైన నిదర్శనంగా నిలుస్తుంది. ఆ గుహాలయానికి కొనసాగింపుగానే ఈ మండపాన్ని కూడా వారు నిర్మించారు. ఈ మండపం ఆ గుహాలయానికి ముఖమండపంగా ఉంది. సాధారణంగా హిందూ దేవాలయాలు మొట్టమొదటి గుహాలయాల్లోనే మొదలయ్యాయి. ఆ తర్వాతి కాలంలో కొనసాగింపుగా మనం ఇప్పుడు చూస్తున్న ద్రావిడ నాగర పద్ధతిలో ఇప్పుడు దేవాలయాలు నిర్మిస్తున్నారు. మన కుందుర్పి మండల కేంద్రం మరియు చుట్టుపక్కల గ్రామాల్లో అనేకం ఇటువంటి చారిత్రక దేవాలయాలు, శాసనాలు, శిల్పాలు అనేకం ఉన్నాయి. అటువంటిదే ఇది కూడా.
మన గ్రామం, మన ఊరు బాగుండాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పురాతన ఆలయమైనటువంటి మైలారలింగేశ్వర స్వామి దేవాలయం గురించి మన బొమ్మలనాయుడు ఈశ్వర స్వామి దేవాలయ అర్చకులు లక్ష్మీమూర్తి గారు ఒకసారి వారి గత స్మృతులను మనతో పంచుకుంటారు. ఒకసారి మాట్లాడవచ్చు. చెప్పండి లక్ష్మీమూర్తి గారు, మీరు గతంలో ఇక్కడ గొర్రెలు మేకలు మేపారన్నారు.
మేము మేము ఇక్కడ గొర్రెలు మేకలు మేసేట మేపేటప్పుడు నేను చిన్నపిల్లోడు, ఆ పెద్దగా భక్తి పైన అంత అవగాహన లేదు నాకు. కాకపోతే ఇక్కడ ఏదన్నా టెంపుల్స్ ఇట్లా అన్న ఏదైనా తీసుకొని వేరే ఊరు నుంచి భక్తాదులు ఇక్కడ వచ్చి భోజనాలు అంతా ఏర్పాటు చేసుకొని ఇదంతా క్లీన్ చేసుకొని పూజలు చేసుకొని సంవత్సరంకి ఒకసారి వచ్చి పోయేవాళ్ళు. ఈ మధ్యలో ఇక్కడ ఒక ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ నుంచి ఎవరు రాలే. అందుకోసం ఈ వర్షాలకి ఇదంతా చెట్లు అన్నీ పెరిగేసి అంతా దాంట్లో దేవస్థానం దగ్గరికి పోకున్నట్ల ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు ఈ మధ్యలో భక్తి మీద ఆధారపడి మాకు ఒక దాని మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి భగవంతుని కోసం ఏదో చేయాలని, అంటే ఇదంతా క్లీన్ చేసి కొంచెము స్వామికి దీపము నైవేద్యం ప్రకారంగా ఏదన్నా చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి ఈ వీడియో.
ఈ దేవాలయం పేరు ఏమన్నా చెప్పేవాళ్ళ మీ పెద్దలు?
ఈ దేవాలయం పేరు అప్పట్లో ఏం చెప్పేవాళ్ళు అంటే మైలార్ లింగేశ్వర స్వామి అని చెప్పేవాళ్ళు. వాళ్ళు ఇక్కడ వచ్చిండేవాళ్ళు, ఇక్కడ దేవస్థానం కొలిచారు, మా కులదైవము అనేది నేను విన్నట్లు విన్నా అప్పట్లో.
ఆహా, కర్ణాటక నుంచి
కానీ ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు రాలే, ఇంక మళ్ళీ ఎవరు పట్టించుకోలే. ఈ విధానంగా ఉంది. ఈ అంతవరకు నాకు తెలుసు.
ప్రస్తుతం ఈ దేవాలయ అభివృద్ధికి కానీ ఇక్కడ గ్రామస్తులు కానీ ఎవరైనా పురప్రముఖులు కానీ ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఎవరైనా ప్రయత్నం చేశారా?
లేదు లేదు, ఎవరు ప్రయత్నం చేసింటే ఈ గుడి ఈ విధానంగా ఉంటుకుంటుంది. ఆ అవకాశము వచ్చింది కాబట్టి మాకు ఆ భక్తి మీద ఐడియా ఉంది కాబట్టి ఆ ప్రకారంగానే ఇప్పుడు ఇది చూద్దాం ఎట్లుందని వచ్చినాం అంతే.
మరి ఈ దేవాలయాన్ని మళ్ళా పునరాభివృద్ధి చేయాలంటే మనం ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తే బాగుండేది, ఊర్లో పెద్దలు కానీ ఇండిమెంట్ వాళ్ళు కానీ వాళ్ళు సహాయం చేసేకి ముందుండి చేయగలం. ఇదే కాదు ఏ దేవస్థానమైనా కూడా మేము ముందుకొచ్చి పని చేయగలము అనే నమ్మకంతో నేను చెప్పగలను. మాలాంటి వాళ్ళు ఇంకా మీకు హెల్ప్గా మీరు ఇక్కడ ఏదైనా సేవ చేయాలనుకున్నా కూడా హెల్ప్ తెచ్చేకి రెడీ. వాళ్ళు ఏమైనా సమస్యలు ఇబ్బందులు ఉండవు ఇక్కడ మాకు కొంత సహాయం కావాలన్నా కూడా వాళ్ళు డబ్బుల కోసం కాదు, ఫ్రీగా భక్తి పరంగా మేము చేసేకి ముందుకు వస్తున్నాము.
దేవాలయాల్ని పునరాభివృద్ధి చేసి మరలా వాడుకలోకి తెచ్చేందుకు మనం ఎలాంటి పనులు చేపడితే బాగుంటుందని అనుకుంటున్నారు?
మాకైతే ఎవరైనా పెద్దోళ్ళు ముందుకొచ్చి దానికి ఒక కమిటీ ప్రకారంగా ఏదైనా ముందుకు ఈ విధానంగా కొనసాగాలనే ఉద్దేశపరంగా వాళ్ళు ముందుకొచ్చి ఇట్లా చేస్తామని మా మా సహాయం వల్ల కావాలంటే ఖచ్చితంగా మేము ముందుంటామని చెప్పగలం.
చెప్పండి మనోజ్ గారు.
సాధారణంగా ఈ మైలార దేవుని ఆరాధన అనేది మనకు కాకతీయుల కాలంలోనే మొదలైంది. మన ప్రాంతంలో అంటే రాయలసీమ అనంతపురం జిల్లాలో మైలార దేవుని ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ప్రస్తుతం మన కర్ణాటకలో మాత్రమే మనకు దగ్గరలో ఉంది. మన గ్రామంలో అయితే ప్రస్తుతం ఎక్కడ మైలార దేవుడి ఆరాధన అనేది లేదు. బహుశా ఇది చాలా ప్రాచీన కాలానికి చెందినదిగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే గుహాలం గుహంలో ఉండడం ఒకటి, మరొకటి మైలార దేవుడి ఆరాధన ఒకటి.
ఓకే, చెప్పండి శివ గారు.
మన దైవ కార్యక్రమాలు మనం అంతా కాపాడుకుందామండి.
జై హింద్.
జై హింద్.
ఆ ప్రాచీన శివాలయానికి రాకపోకలు లేకపోవడం వల్ల ముళ్ళ చెట్లు, కంప చెట్లతో ప్రస్తుతం దారి ఈ విధంగా మూసుకొని పోయి ఉంది.
మరికొన్ని రోజుల్లోనే ఈ ఆలయాన్ని శుభ్రపరిచి పూర్వవైభవాన్ని తీసుకురావడానికి కార్యాచరణను మనం రూపొందిస్తున్నాము. అందుకు సహకరించడానికి ఆసక్తి కలిగిన వాళ్ళందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
సరే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.